Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మనలో అనేకులు కారణం లేకుండానే ప్రతి చిన్నదానికి కూడా విపరీతంగా భయపడిపోతూ ఉంటారు, ఆందోళన పడిపోతూ ఉంటాం, నిరాశకు గురైపోయి దిక్కు తోచట్లేదు అన్నట్టుగా అయిపోతూ ఉంటాం. కొంతమందిని కదిలిస్తే ఎప్పుడు ఏదో ఒక బాధ, వేదన, భయం మమ్మల్ని వెంటాడుతూ ఉంది అని చెప్తూనే ఉంటారు. అసలు ఇంత కలవరానికి ఎందుకు గురవుతాడు మనిషి? ఎందుకు మన జీవితంలో కలవరం, ఆందోళన, వేదన, భయం అనేవి మనల్ని వెంటాడుతూ ఉన్నాయి? ఎందుకు ఇవన్నీ కూడా మనల్ని వదిలిపెట్టట్లేదు? కారణాలు పెద్ద పెద్దవే ఉన్నాయి, కానీ వాటిని మనం నిర్లక్ష్యం చేయటం వల్లే ఇవన్నీ కూడా. అందులో ఒకటి వాక్య ధ్యానం, 2 ప్రార్థన జీవితం, 3 దేవునితో సహవాసం లేకపోవడం. ఈ మూడు లేకపోవడం వల్లే మన జీవితంలో ఇలాంటి కలవరాలు వస్తాయి. వాక్యాన్ని దేవారాత్రులు ధ్యానించాలి అని వాక్యం చెప్తుంది, కానీ మనం చేస్తామా? చెయ్యం. మనం వాక్యాన్ని చదువుతాం, కానీ ధ్యానించం. ఈరోజు టైం టేబుల్ ఏంటి, ఆ టైం టేబుల్ ప్రకారం వాక్యం చదివేశామా అని ఆలోచిస్తామే తప్ప, దేవుడు నాతో ఏం మాట్లాడారు వాక్యం ద్వారా, ఈరోజు నేనేం నేర్చుకున్నాను ఈ వాక్యాన్ని చదివి అని మాత్రం ఆలోచించాం. మనకి బాగా తెలుసు వాక్యం మనకి ధైర్యం ఇస్తుందని, ఆదరణిస్తుందని, బలాన్నిస్తుందని. వేదనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, కలవరంతో నిండి ఉన్నప్పుడు వాక్యం చదవాలి. అసలు మనకు ఆ సమయంలో వాక్యమే చదవాలనిపించదు, కానీ చదివితే తప్పకుండా వాక్యం మనల్ని ఆ కలవరంలో నుండి బయటికి తీసుకొస్తుంది, గొప్ప ఆదరణిస్తుంది, బాధ మర్చిపోయేలాగా చేస్తుంది. నా దేవుడు నా బాధ చూస్తున్నారు అన్న ధైర్యం. అందుకే ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడారు అని నెమ్మది అనిపిస్తూ ఉంటుంది. 2 ప్రార్థన. కలవరంలో ఉన్నప్పుడు మనం ఎవరితోనూ ఉండడానికి, మాట్లాడడానికి ఇష్టపడం, ఒంటరిగా ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. అలానే మనం మోకరించి పట్టు వదలక ప్రార్థించాలి. మనం సాటి మనిషితో ఆ బాధను పంచుకుంటే విని వదిలేస్తారు. కొంతమంది వీళ్ళకిలానే అవ్వాలే అని మరీ నవ్వుకుంటారు. అంతే తప్ప మన సమస్యని వారు మాత్రం పరిష్కరించలేరు, వారి వల్ల కాదు. కానీ ప్రార్థన ద్వారా మనం తండ్రితో మాట్లాడుతున్నాం కాబట్టి సమస్యలను సరిచేసే సర్వాధికారి తప్పకుండా మనకి జవాబిస్తారు. కానీ మనం దేవునితో మాట్లాడుతున్నాము అన్న విషయమే ఆలోచించకుండా, గ్రహించకుండా, ఎలాంటి భయము భక్తి లేకుండా నిర్లక్ష్యంగా ప్రార్థన చేస్తూ ఉంటాం. మైండ్ యాబ్సెంట్ బాడీ ప్రజెంట్ అన్నట్లుగా ఉంటుంది మన పరిస్థితి. ఏకాగ్రత లేని ప్రార్థనలు ఎన్ని గంటలు చేసినా ఏం ఉపయోగం చెప్పండి? అలానే క్రమంగా ప్రార్థించకుండా, ప్రతిదినము మనకంటూ ప్రార్థన సమయం లేకుండా, సమస్య వచ్చినప్పుడు, అవసరం ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే ఫలితం ఎలా వస్తుంది? అలానే దేవునితో సహవాసం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే దేవునితో సహవాసం ప్రతిదినం ఉండాలి మనకి.
చాలామంది మేము చదువుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, ఉద్యోగం చేయాలి, ఇక నిత్యం దేవునితో ఎలా సహవాసం చేయగలం అని ప్రశ్నిస్తూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న విశ్వాస వీరులను చూస్తే వీళ్ళందరూ కూడా పనిచేసిన వాళ్లే. దావీదు గొప్ప రాజు, కానీ దేవుని హృదయానుసారుడయ్యాడు. దానియేలు, నెహేమియా రాజభవనంలో గొప్ప పదవుల్లో ఉన్నవారు, అయినప్పటికీ వాళ్ళు గొప్ప ప్రార్థనాపరులు. కాబట్టి దేవునితో సహవాసం చేయడం అనేది ఒక ప్రాంతంలోనో ఒక సమయంలోనో చేసేది కాదు. ఆత్మ దేవుణ్ణి మన ఆత్మతో ఎక్కడైనా స్తుతించవచ్చు, ఆయన మాటలను ఎక్కడైనా ధ్యానించవచ్చు, ఎక్కడైనా ప్రార్థించవచ్చు. మనం సరైన వాక్య ధ్యానం, ప్రార్థనా జీవితం, దేవునితో సహవాసం కలిగి ఉంటే అసలు కలవరం, ఆందోళన, ఈ భయం మనకు ఉండనే ఉండవు. ఇవన్నీ లేకపోవడం వల్లే కలవరం, బాధ, వేదన, నిస్సహాయత ఇవన్నీ కూడా మనల్ని అలుముకుంటాయి. కాబట్టి నేటి నుంచైనా మన లోపాలు గ్రహించి విలువైన వాటికి సమయం ఇవ్వడం నేర్చుకుందాం. అసలు ఏది విలువైనదో ఏది విలువ లేనిదో అది ముందు మనం తెలుసుకోవాలి. శ్రేష్టమైంది ఏంటి మన జీవితాల్లో అన్న ఆలోచన మనం ముందు చేయాలి. అలా నేర్చుకున్నప్పుడే మనకి శాంతి, సమాధానం, కలవరం నుండి, చింత నుండి దిగులు లేని జీవితాలు దేవుడు మనకు అనుగ్రహిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మీరు మాపై కలిగి ఉన్న శ్రద్ధకై వందనాలు. మేము కలవరం, బాధ, వేదన, ఆందోళన పడకూడదు అని, సంపూర్ణ సంతోషంతో నిండి ఉండాలని, జీవించాలని మీ ఆశ కనుక మీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉందని కూడా నీ వాక్యంలో మేము చదువుకుంటూ ఉన్నాం. అవును ప్రభా, సంపూర్ణ సంతోషం మీ దగ్గర ఉంది అని తెలిసి కూడా మీ దగ్గరికి రాలేని పరిస్థితిలో ఉన్నాం. ప్రార్థన చేయకుండా తండ్రి, మిమ్మల్ని స్తుతించకుండా, మిమ్మల్ని ఆరాధించకుండా, వాక్య ధ్యానము లేకుండా నిర్లక్ష్యంగా సమయాన్ని గడుపుతూ ఉన్న సమయాన్ని వృధా చేసుకుంటూ మా జీవితాలన్నీ చీకటిలో అయా ఎటు వెళ్తున్నాయో అర్థం కాని పరిస్థితుల్లో దిగులుతో, వేదనతో దినదినము కూడా గడుపుతూ వస్తున్నాం. తండ్రి, ఈరోజు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా తప్పేంటో మాకు అర్థమవుతూ ఉంది. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. కుటుంబాలలో శాంతి సమాధానం లేదు. ఏ కుటుంబాన్ని కదిలించినా, ఏ వ్యక్తిని కదిలించినా ఏదో ఒక సమస్య. దేవా మా విషయం ఏంటో మాకు అర్థమవుతుంది కనుక ఈ రోజు నుంచైనా దాన్ని సరిచేసుకునే కృపను మాకు దయచేయండి. తండ్రి, కుటుంబాల్లో ఉన్న ప్రతి లోటును తీసివేయండి, ప్రతి చీకటిని గద్దించండి. దేవా, ప్రతి భయాన్ని, కలవరాన్ని, ఆందోళనను ప్రభా మీరు బంధించి వెలుగుతో, మీ కృపతో ప్రతి కుటుంబాన్ని నింపండి. దేవా, ఇదిగో నాయనా, కుటుంబాల్లో ఉన్న ప్రతి ఆర్థిక సమస్య నుంచి విడుదల దయచేయండి. ప్రతి అనారోగ్య సమస్య నుంచి విడుదల దయచేసి నీ కృపలో దేవా సాక్షులుగా నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.